సీన్ ఒకటి పరిచయం. చిన్న పట్టణంలో రద్దీ వీధి. కెమెరా ఒక సాధారణ వర్క్షాప్ వైపు కదులుతుంది. అక్కడ రవి ఒక గాడ్జెట్ పై పనిచేస్తూ ఉంటాడు. రవి ఒక చిన్నపాటి ఊరిలో ఉండే TechEnthusiast. అతని కలయే కొత్త కొత్త సాంకేతిక ఆవిష్కరణలను చేయడం.
రవి, ఎప్పుడు ఇవే పనులా? చల్లా బయటకు రావా?
లావణ్య, నువ్వు వస్తావని ఎప్పుడూ ఎదురు చూస్తాను. కానీ ఈసారి నేను నిజంగా ఒక గొప్ప ఆవిష్కరణ చేస్తున్నాను.
ఇంతవరకు ఏమి కొత్తగా చేశావు చెప్పు.
ఇది చూడు, ఇది ఒక స్మార్ట్ స్టిక్. దీని ద్వారా మనం ఎలాంటి వస్తువులనైనా మాయలతో కనపడకుండా చేయగలం.
నిజమా? ఇది ఎలా పనిచేస్తుంది?
ఇది ఒక మైక్రోచిప్ ఆధారిత పరికరం. దీనిలో గుప్తంగా ఉంచిన సెన్సర్లు ఉన్నాయి. ఈ సెన్సర్లు ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ వేవ్స్ పంపి ఆ వస్తువుని కనిపించకుండా చేస్తాయి.
మరి ఆ వేవ్స్ ఎలా పనిచేస్తాయి?
దీనిలో ముఖ్యమైన విషయం రిఫ్లెక్టివ్ టెక్నాలజీ. ఈ స్మార్ట్ స్టిక్ లోని సెన్సర్లు వస్తువుల చుట్టూ ఒక వర్చువల్ షీల్డ్ ఏర్పరుస్తాయి. ఈ షీల్డ్ వస్తువుని మన కళ్ళకు కనిపించకుండా చేస్తుంది.
జెక్, ఇది నిజంగా అద్భుతం. రవి, మన ఆర్లో దీన్ని ఎలా ఉపయోగించొచ్చు?
మన దారిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. దొంగతనాలు, భద్రత సమస్యలు. ఈ స్మార్ట్ స్టిక్ ద్వారా మనం ఆ సమస్యలు సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఉదాహరణకు, మన ఇంట్లో విలువైన వస్తువులను దొంగలు చూడకుండా ఈ స్టిక్ ద్వారా కప్పిపచ్చచ్చు వచ్చచ్చు.